ఇది వచ్చేసి మా అబ్బాయి బర్త్డే మినీ వ్లాగ్ అండి. అసలు మేము బర్త్డే చేయాలనే అనుకోలేదు లాస్ట్ మూమెంట్ వరకే. ఇంకా మా వాడు ఫీల్ అయిపోతున్నాడని చిన్నగా డెకరేషన్ చేసి సింపుల్గా అయితే కేక్ కట్ చేసాము. బర్త్డే అనేది ప్రతి ఒక్కరూ చిన్నగా ఉన్నప్పుడు బాగా చేసి పెద్దగా అయ్యాక అసలు చేయరు కదా. నాకు అనిపించింది ఏంట్రా అంటే, చిన్నప్పుడు వాళ్ళకి అంతగా ఫ్రెండ్స్ ఎవ్వరు ఉండరు. కొంచెం పెద్ద అయ్యాక ఫ్రెండ్స్ అంతా ఉంటారనమాట. వాళ్ళందరినీ పిలిపించుకొని ఇలా బర్త్డే చేసుకున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాడైతే వాళ్ళ స్కూల్ నుంచి 20 మెంబర్స్ వస్తారు మమ్మీ అని చెప్పాడనమాట. అందరికీ మేమున్న ఏరియా కూడా షేర్ చేశాడు. లాస్ట్కి ఫోన్ చేసి వాళ్ళు మా మమ్మీ తిడుతూ ఉంది, నేను రావట్లేదు అని చెప్పారనమాట. మా వాడు ఎంత డిసప్పాయింట్ అయిపోయాడో. వాడికి ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడండి. వాళ్ళైతే జిగ్నీలో ఉంటారు. వాళ్ళైతే రాత్రి 8:30కి వచ్చారనమాట. ఇంకా నేనైతే కొంచెం అలా అలా డెకరేట్ చేశాను. టీపాయ్ పైన కొన్ని రోజ్ పెటల్స్ అయితే వేసేసి దాని తర్వాత క్యాండిల్స్ కూడా వెలిగించాను. చిన్నగా అయినా బాగుండాలి అన్నట్లు. బ్యాక్గ్రౌండ్లో అక్కడ గోల్డ్ కలర్లో ఒకటి హ్యాంగ్ చేశాం కదండి, అదైతే నేను మా అబ్బాయి బర్త్డే కొన్నాను అనుకోండి, మా అమ్మాయి బర్త్డే కూడా అదే ఎత్తి పెట్టేస్తాను. ఒకవేళ మా పాప బర్త్డేకి పెట్టినా కూడా ఇద్దరికి అట్లా కవర్ చేసేస్తాను అనమాట. ఇద్దరంటే ఇద్దరు వచ్చారండి కేక్ కటింగ్ అప్పుడు. ఏమో వాళ్ళకి ఇష్టం లేదేమో యూట్యూబ్లో కనిపించడం అని, వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎందుకులే పెట్టడం అని నేనైతే పెట్టలేదు. వాడికి గిఫ్ట్లు అంటే భలే ఇష్టం అండి. 3 గిఫ్ట్లు వచ్చాయంట. అబ్బాయి ఎంత ఫీల్ అయిపోయాడో. దాని తర్వాత కొంచెం మనీ కూడా వచ్చింది. దాంతో ర్యాబిట్ కొనుక్కుంటానన్నాడు.